ఈ రోజైతే దుర్గామాతకైతే కోడిని కోస్తున్నాం. అదేంటి దుర్గామాతకు కోడిని కోస్తారా అంటే అవును కోస్తారు. ఈ దుర్గామాత మనం నవరాత్రుల్లో పూజించే అమ్మ భవాని కాదు. ఈ మాత అయితే మన ఇండ్లల్లో ఉండే కులదైవత అన్నట్టు. అదే కులదేవత అంటే ఇంట్లో కొలుచుకుంటారు చూడండి, ఆ మాత అన్నట్టు. అక్కడున్న ముగ్గు రంజిత్ వేసిండంట, అందుకే నేనే వేసిన అని చెప్పి చూపిస్తున్నాడు. మంచిగా వేసిండు కదా. ఇంకా అమ్మవారిని చూడండి ఎంత చూడముచ్చటగా ఉంది కదా, ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. మేమందరం అక్కడ అమ్మవారిని పూజిస్తుంటే మా చిన్న అమ్మవారు మాత్రం కోడినైతే పిలుస్తుంది రారా అని. ఇంకా అభినందన్ అంటారా, ఆ కోడినైతే ఒక ఆట ఆడుకున్నాడు, దాన్ని కొడుతున్నాడు, ఎత్తేస్తున్నాడు, మొత్తం ఆగం ఆగం చేస్తుంది దాంతో. ప్రతి సంవత్సరం అయితే హోలీ రోజు అయితే మొక్కుతాం, కానీ మామయ్య వచ్చిందని చెప్పి మళ్ళీ మొక్కుతున్నాం. అమ్మవారికి అయితే కళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకని అత్తమ్మ మామయ్య అయితే అమ్మవారికి కళ్ళు తాపిస్తారు. మా పాప అయితే మొత్తం స్టంట్ స్టంట్లు చేస్తుంది, బొటన్ వేలుతో నించుంటుంది, మోకాళ్ళ మీద నడుస్తుంది. ఇక వాళ్ళ ఆటలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళకి నచ్చినట్టు ఆడుకుంటారు. ఇక అమ్మవారి పూజ అయితే అయిపోయింది. హారతి ఇచ్చి అక్షింతలు జల్లి ఇంటికైతే బయలుదేరిపోయినాం. సరే మరి బాయ్, మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.